అది మెడికల్ కాలేజ్ ఉందా అక్కడ? జీవో ఉందా? మెడికల్ కాలేజ్ జీవో ఉందా? మెడికల్ కాలేజ్ లేదండి, ఉత్తే ఆర్డరే లేదు. రమ్మని దమ్ముంటే ఎవడన్నా రమ్మని, నాతో మాట మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు గవర్నమెంట్ లో. ఆర్డర్ ఉంటే చూపించి కట్టిస్తాను నేను. ఏ అబద్ధాలండి, తప్పు కదా. ఏ చూపించు, ఒక కాగితం చూపించి నాకు. మెడికల్ కాలేజీ భూమి తీసుకున్నారు రైతుల దగ్గర, మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు. దమ్ముంటే రా చూపించు, నేను బియ్యం పైన పాడు చూపించు, నేను వస్తాను.
అంటే లోకల్ ఎక్కడో ఉన్నవాడు నాయకుడు అన్నవాడు మాట్లాడుతున్నాడు అంటే ఒక అర్థం ఉంటుందండి. ఇదే స్థానికంగా ఇదే నర్సీపట్నం నియోజకవర్గంలో నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన మాజీ మంత్రి, ప్రస్తుత స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు నర్సీపట్నం నియోజకవర్గానికి మెడికల్ కాలేజీ నా జీవితాశయం, నేను మెడికల్ కాలేజీ నా జీవితంలో నేను బతికుండగా ఎప్పుడైనా కాలేజీ తేవాలా, అదే కాలేజీ నర్సీపట్నం నియోజకవర్గంలో కట్టాలన్నది నా కోరికని ఎన్నో సందర్భాల్లో అయ్యన్న పాత్రుడు గారు చెప్పిన మాటలు ఉన్నాయి. అలాంటి అయ్యన్న పాత్రుడు గారు మరి ఈ రోజు నర్సీపట్నానికి మెడికల్ కాలేజీ లేదు, మెడికల్ కాలేజీ ఆర్డరే లేదు, ఇప్పుడు వరకు ఎక్కడ కట్టారో మాకు తెలియదు అన్నది ఈ ఆలకించే జనానికి కావచ్చు, చూసే ప్రజలకు కావచ్చు, ఈ లోకల్ గా ఉన్న నర్సీపట్నం నియోజకవర్గమే కాదండి, పక్కనున్న పాయకరావుపేట అవ్వచ్చు, పక్కనున్న అనకాపల్లి అవ్వచ్చు, చోడవరం నియోజకవర్గం అవ్వచ్చు అండి. అలాగని ఏజెన్సీ ముఖద్వారమైన చింతపల్లి, జీకే వీధి అన్ని నియోజకవర్గాల వరకు కూడా ఎంతో ఉపకారం ఉపయోగం కలిగే మెడికల్ కాలేజీ ఇన్ని ఇన్ని రకాల ఇన్ని బిల్డింగ్లు కట్టి హాస్పిటల్ కాలేజీ మూడు స్టేర్లు వేశారు, హాస్పిటల్ బిల్డింగ్ రెండు స్టేర్లు కట్టారు, ఇవన్నీ కనిపించలేదంటారా? లోకల్ గా ఉన్న నాయకుడిగా ఉన్న అతనికి నోటంటే మరి ఆ మాటలు ఎలాగ వస్తున్నాయో మరి ఏటనేది అర్థం కాలేదండి.